Praise the Lord. ప్రవేశ నామంలో మీ అందరు కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము ఆదాము హవ్వల గురించి మనము తెలుసుకుందాము. ఆదాము హవ్వల గురించి తెలుసుకుందాము. మొదటిగా ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడవు, మహాగణుడవు, ప్రభావం కలిగిన దేవుడవు, రాజువు, రక్షకుడవు, రానైనటువంటి దేవుడవు యేసయ్య, ఈ ఉదయ కాలంలో ప్రభా నీ కృపలో నీ ప్రేమలోనైనా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకై వందనాలు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభా, మరి నేను ప్రభా యొక్క వాక్యము వితరణ నీ కృప దయచేయండి. మాట్లాడదానని నేను కాకుండా ప్రభా నాలో ఉండి మీరు మాట్లాడమని బ్రతిమాలుకొంచున్నాను. వాక్యము మంచి నేల మీద పడి ప్రభా ఫలించుటకు సహాయం చేయండి. ఒక్క ఆత్మ దినం నాకు రక్షించబడటకు మీ కృప దయచేసి మీరు మహిమ తెచ్చుకోగలరని మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆదాము హవ్వల గురించి తెలుసుకుందాము. మనము వాక్య భాగము చూసినట్లయితే ఆది కాండము ఒకటవ అధ్యాయం నుంచి మనము నాలుగవ అధ్యాయాల వరకు చూసుకున్నాము. ఒకటో అధ్యాయం నుంచి నాలుగవ అధ్యాయం వరకు ఉన్నటువంటి అంశంలను నేను ఇక్కడ మాట్లాడదలుచుకున్నాను. అదే విధంగా ఈ రోజు మన యొక్క మూల వాక్యం ఏంటంటే, దేవుడు ఏడవ దినంను ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. దేవుడైనటువంటి యెహోవా ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచినట్టుగా చూస్తున్నాము ఆది కాండము రెండవ అధ్యాయము మూడవ వచనంలో. దేవుడైనటువంటి యెహోవా ఈ భూమి మీద సృష్టించినటువంటి మొట్టమొదటి మానవుడు ఆదామై ఉంటున్నాడు. దేవుడైనటువంటి యెహోవా సృష్టించినటువంటి ఈ భూమి మీద సృష్టించినటువంటి మొట్టమొదటి మానవుడు ఆదాము. అదే విధంగా అతడు మానవ జాతికి ఇక్కడ మూల పురుషుడై కూడా ఉంటున్నాడు. ఆదాము మానవ జాతికి మూల పురుషుడుగా కూడా ఉండి ఉంటున్నాడు. ఆరు రోజులలో దేవుడు ఆరు రోజుల్లో దేవుడు భూమి ఆకాశములను, అదేవిధంగా సూర్య చంద్రులను మరియు పశువులను, పక్షాదులను, అదేవిధంగా మనిషిని సృష్టించినాడు దేవుడైనటువంటి యెహోవా. ఈ యొక్క సృష్టి క్రమము మనము చూసినట్లయితే ఎట్లా ఉంది సృష్టి క్రమం అనేది చూసినట్లయితే మనము మొదట భూమి నిరాకారంగా ఉంది, అగాధ జలముల పైన దట్టమైనటువంటి చీకటి కమ్మి ఉంది అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. దేవుని యొక్క ఆత్మ ఆ జలముల పైన అల్లాడుతూ ఉంది అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. దేవుడైనటువంటి యెహోవా ఆజ్ఞ ఇవ్వగానే ఆజ్ఞ ఇవ్వగానే ఇక్కడ వెలుగు ఏర్పడిందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆయన దేవుడైనటువంటి యెహోవా మొదటి రోజున వెలుగును అదే విధంగా చీకటిని వేరు పరిచినట్టుగా, వెలుగునకు పగలనియు అదే విధంగా చీకటికి దేవుడు రాత్రి అని పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. రెండవ రోజు రెండవ దేవు రోజు దేవుడైనటువంటి యెహోవా అగాధ జలములను ఇక్కడ రెండు భాగాలుగా రెండు భాగాలుగా చేసినట్టుగా మనము చూస్తున్నాము. పై జలములను ఆకాశం అని పేరు పెట్టాడు ఇక్కడ దేవుడు. ఇక్కడ రెండు భాగాలుగా జలములను ఇక్కడ రెండు భాగాలుగా అగాధ జలములను రెండు భాగాలుగా చేసి పై భాగాన్ని దేవుడు ఆకాశం అని పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. మూడవ రోజు దేవుడు ఆకాశము క్రింద ఉన్నటువంటి ఇక ఆకాశము క్రింద ఉన్నటువంటి జలములన్నీ కూడా ఒక చోట కూర్చబడి ఒక చోట కూర్చబడి ఆరిన నేల కల్పించుడు గాక అని ఆజ్ఞాపించినట్టుగా మనము చూస్తున్నాము. ఇక ఆ జలములు భూమిని విడిచి పోయినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా దేవుడు జలములను సముద్రం అని ఇక్కడ పేరు పెట్టినట్టుగా కూడా మనము చూస్తున్నాము. దేవుడైనటువంటి యెహోవా ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టినట్టుగా కూడా మనము చూస్తున్నాము. భూమి పైన పలు రకాలైనటువంటి మొక్కలను, అదే విధంగా ఫలమిచ్చేటువంటి వృక్షాలను, అదేవిధంగా గడ్డిని మొలిపించును గాక అని దేవుడు ఇక్కడ ఆజ్ఞ ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. అంతా కూడా సృష్టి యావత్తు కూడా ఆయన యొక్క మాట ద్వారా, దేవుని యొక్క మాట ప్రకారంగా ఇక్కడ జరిగినట్టుగా మనము చూస్తున్నాము. నాలుగవ రోజు దేవుడు పగలును అదేవిధంగా రాత్రిని వేరుపరిచినట్టుగా మనము చూస్తున్నాము. నాలుగవ రోజు దేవుడు పగలును రాత్రిని వేరుపరిచినట్టుగా మనము చూస్తున్నాము. వాటిని వాటిని అంటే ఇక్కడ పగలు దేవుడు ఏదైతే పగలును అదేవిధంగా రాత్రిని వేరుపరిచిన తర్వాత వాటిని ఇక్కడ సూచించుటకై రెండు జ్యోతులను కూడా దేవుడు ఇక్కడ నియమించినట్టుగా మనము చూస్తున్నాము. రెండు జ్యోతులను నియమించినట్టుగా పగటిని ఏలుటకు సూర్యుని, అదేవిధంగా రాత్రిని ఏలుటకు ఇక్కడ చంద్రుణ్ణి దేవుడు అదేవిధంగా నక్షత్రాలను కూడా ఏర్పాటు చేసినట్టుగా మనము చూస్తున్నాము. దాంతో పాటుగా దేవుడు వీటన్నిటి యొక్క కాలంలో అదేవిధంగా దినములు తర్వాత సంవత్సరంలో సూచించడానికి దేవుడు వీటిని సూర్యచంద్ర నక్షత్రములను ఏర్పాటు చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఐదవ రోజు దేవుడు ఆకాశంలో ఎగిరేటువంటి పక్షులను అదేవిధంగా నీటిలో సంచరించేటువంటి జలరాశులను దేవుడు సృష్టించినట్టుగా మనము చూస్తున్నాము. ఆరవ రోజు భూమిపై ఉండేటువంటి పశువులను అదేవిధంగా పురుగులను మరి అంత మాత్రమే కాకుండా అడవి జంతువులను కూడా దేవుడు సృష్టించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క ఆరు రోజుల్లో ఆరు రోజుల్లో దేవుడైనటువంటి యెహోవా తాను సృష్టించినటువంటి వాటన్నిటిని బట్టి వాటన్నిటిని బట్టి వాటన్నిటిని కూడా చూసి దేవుడైనటువంటి యెహోవా సంతోషించినట్లుగా మనము చూస్తున్నాము. ఇవన్నీ సృష్టించిన తర్వాత దేవుడు వీటన్నిటిని కూడా చూసి సంతోషించినట్లుగా మనము చూస్తున్నాము. తర్వాత దేవుడు తన యొక్క పోలికలో తన యొక్క పోలికలో తన చొప్పున ఇక్కడ నరుణ్ణి అంటే మానవుణ్ణి చేసినట్టుగా మనము చూస్తున్నాము. సృష్టిలో ఉన్నటువంటి అన్ని వస్తువులు సృష్టిలో ఉన్నటువంటి అన్ని వస్తువులు అదేవిధంగా జీవరాశులు దేవుడు నోటి మాటతో నోటి మాటతో సృష్టించాడు. కానీ మనిషిని మాత్రము స్వయంగా తన చేతులతో స్వయంగా తన చేతులతో నేల మట్టితో తయారు చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మానవుని మాత్రము దేవుడు తన చేతులతో నేల నేల మట్టితో ఇక్కడ చేసినట్టుగా మనము చూస్తున్నాము. అతని నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుడైనటువంటి యెహోవా తన చేతులతో నేల మట్టితో నరుని చేసి తన నాసికారంధ్రంలో జీవాత్మ ఊదగా అతడు జీవవాయువుగా మారినట్టుగా చూస్తున్నాము. ఇక్కడ దేవుడు నరుణ్ణి భూమి మీద ఉండేటువంటి సమస్తమైనటువంటి జంతువులను, అదే విధంగా వృక్షములను, అదే విధంగా ఇతర జీవరాశుల కంటే శ్రేష్టమైనటువంటి వానిగా ఇక్కడ సృజించి ఉన్నాడు. మానవుణ్ణి అంటే జంతువులు, పశువులు అన్నిటికంటే కూడా శ్రేష్టమైనటువంటి వానిగా దేవుడు ఇక్కడ మానవుని నిర్మించినట్టుగా మనము చూస్తున్నాము. అతనికి భూమిపై ఉండేటువంటి భూమిపై ఉండేటువంటి ఇక పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, ఇతర జలరాశులు, అదే విధంగా పండ్లు, ధాన్యములను ఆహారంగా ఉండును గాక అని దేవుడు ఆజ్ఞాపించినట్లుగా చూస్తున్నాము. దేవుడు సమస్తమును కూడా ఈ లోకంలో సృష్టించి ఉన్నాడు. అన్ని ఫలవృక్షములను, పశువులను, జంతువులను సృష్టించిన తర్వాత అది మంచిదని చూసి సంతోషించి తర్వాత మానవుని నిర్మించి ఉన్నాడు. అందరికంటే శ్రేష్టమైనటువంటి వానిగా దేవుడు మానవుని నిర్మించి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా తనకు కావలసినటువంటి అన్ని ఆహారములు కూడా అక్కడ సిద్ధపరిచి ఆజ్ఞ ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఏడవ రోజు ఇక్కడ విశ్రాంతి తీసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆయన ఏడవ రోజును ఆ పరిశుద్ధ పరిచి ఆశీర్వదించాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఏడవ రోజును దేవుడు ఆశీర్వదించాడు. అంత మాత్రమే కాకుండా ఏక దినాన్ని పరిశుద్ధ పరిచినట్లుగా మనము చూస్తున్నాము. ఇటు వాక్య భాగం అంతా కూడా మనము ఆది కాండము ఒకటి నుండి నాలుగవ అధ్యాయంల వరకు చూస్తున్నాము. దేవుడు సృష్టి సృష్టించినటువంటి మొట్టమొదటి నరుని పేరు ఆదాము అయి ఉంటుంది. దేవుడు సృష్టించినటువంటి మొట్టమొదటి మానవుని పేరు ఆదాము అయి ఉంటుంది. దేవుడు ఆదామును ఏదెను తోటలో ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఆదామును ఏదెను తోటలో ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఆదామునకు ఆదామునకు కష్టపడి వ్యవసాయం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆదాము కష్టపడి వ్యవసాయం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆవిరి భూమిలో నుండి పైకి వచ్చి నేలను తడుపుతూ ఉండేది కనుక ఇతడు వ్యవసాయం చేయాల్సిన అవసరం కూడా లేకుండా ఉండెను. అదేవిధంగా ఏదెను తోట యొక్క మధ్యలో దేవుడు ఈ యొక్క ఏదెను తోట మధ్యలో దేవుడు జీవవృక్షమును అదే విధంగా మంచి చెడ్డలా తెలివించేటువంటి వృక్షములను దేవుడు ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఆదామునకు ఒక మంచి గట్టి హెచ్చరిక కూడా చేసినట్టుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాము. నీవు ఈ తోటలోని పండ్లన్నీ కూడా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివి తెలిపే వృక్ష యొక్క పండ్లను మాత్రము తినకూడదు అని, అవి తింటే నువ్వు తప్పకుండా చచ్చిపోతావని దేవుడు ఆజ్ఞాపించినట్టుగా మనము చూస్తున్నాము. ఆదామునకు అన్ని తినొచ్చు కానీ ఇక మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్ష ఫలంను తినకూడదు అని, ఒకవేళ వాటిని తింటే నువ్వు చచ్చిపోతావని దేవుడైన యెహోవా ఆదాముకు ఆజ్ఞాపించినట్లుగా మనము చూస్తున్నాము. ఆదామునకు ఆకలి, దప్పులు, బాధ, అదేవిధంగా చింత, సిగ్గు, బిడియం అనేవి ఏవీ లేవు అక్కడ.
ఆదామును దేవుడు నిర్మించినప్పుడు ఆదాముకు ఇక్కడ ఆకలి గాని, దప్పిక గాని, బాధ గాని, చింత గాని, సిగ్గు గాని, బిడియం గాని ఏమి కూడా లేకుండా దేవుడు ఆదామును సృష్టించినట్టుగా మనము చూస్తున్నాము. ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ఒక స్నేహితునితో మాట్లాడినట్టుగా ఒక స్నేహితునితో మాట్లాడినట్టుగా దేవునితో మాట్లాడుతూ కాలాన్ని గడిపేటువంటి వాడు ఆదామై ఉంటున్నాడు. ఏదైనా తోటలో తినడానికి ఏదైనా తోటలో తినడానికి దేవుడు నాలుగు నదులను కూడా నాలుగు నదులను కూడా ప్రవహింప చేసినట్టుగా మనము చూస్తున్నాము. వాటి పేర్లు పిషోను, గీహోను, హిద్దెకేలు, ఫరాతు అంటే యూఫ్రటిస్. ఈ యూఫ్రటిస్ నదులను కూడా ఈ యొక్క దేవుడు ఈ యొక్క దీనిపై ఇక ఆదాం కొరకు ఇక ఏదైనా తోటకు తడుపుటకు నాలుగు దిక్కుల ఈ నాలుగు నదులను కూడా ఏర్పాటు చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఆదాము భూమిపై ఉన్నటువంటి ప్రతి జంతువుకి, అదే విధంగా పక్షికి, అదే విధంగా కీటకాలకు ఇక్కడ పేర్లు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఆదాము పెట్టినటువంటి పేర్లే వాటికి స్థిరపడిపోయినట్టుగా కూడా మనము చూస్తున్నాము. కొంతకాలం గడిచిపోయిన తర్వాత కొంతకాలం గడిచిపోయిన తర్వాత సృష్టిలోని జీవరాశులన్నీ కూడా ఇక సృష్టిలోని జీవరాశులన్నిటికీ కూడా దేవుడు జంటలుగా ఉన్నవి. కానీ ఆదాము ఒంటరిగా ఉండటము ఆదాము ఒంటరిగా ఉండటము ఏదైనా తోటలో సంచరిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆదాము మాత్రం ఒక్కడే ఒంటరిగా ఏదైనా తోటలో సంచరిస్తుండడం అనేది దేవుడు ఇక్కడ గమనించినట్లుగా మనము చూస్తున్నాము. అతనికి ఎవరికి ఎవరు కూడా ఆదాముకి ఎవరు కూడా తోడు అనేది లేరు. ఇక్కడ ఈ లోటును దేవుడు గమనించినట్లుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాము. ఆదాము ఒంటరిగా ఉండడం అనేది దేవుడు గమనించినట్లుగా మనము చూస్తున్నాము. ఆయన ఒక రోజు ఆదామునకు మంచి గాఢ నిద్ర అనేది కలగచేశాడు. అతని ప్రక్కటెముకలో నుంచి ఒక ఎముకను తీసి దాని నుండి ఒక స్త్రీని తయారు చేసినాడు దేవుడైనటువంటి యెహోవా. ఆమెను ఇక్కడ ఎప్పుడైతే దేవుడు ఆదాముకు గాఢ నిద్ర కలగచేసి ఆమె ప్రక్కటెముకలో నుంచి ఒక స్త్రీని తయారు చేసిన తర్వాత ఆమెను దేవుడు ఆదాము దగ్గరికి ఇక్కడ తీసుకొని వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క స్త్రీని చూసినటువంటి ఆదాము చాలా సంతోషించినట్టుగా, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో మాంసం మాంసము, ఈమె నారి నరునిలో నుండి తీయబడినది కనుక నారి అనబడుతుంది అని ఇక్కడ ఆదాము పలుకుచున్నట్టుగా మనము చూస్తున్నాము. మన నరునిలో నుంచి తీయబడింది కనుక నారి అనబడుతుందని ఆదాము నవ్వకు పేరు పెట్టినట్టుగా, నారికి ఈ యొక్క అవ్వకు పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా ఇప్పుడు ఆదాము తన యొక్క భార్యను ఎప్పుడైతే దేవుడైనటువంటి యెహోవా ఆదాము కొరకు అవ్వను సృష్టించి ఉన్నాడో ఆదాము తన భార్యను చాలా ప్రేమగా చూసుకుంటున్న చూసుకున్నటువంటి వ్యక్తి అయి ఉంటున్నారు. ఇక ఇద్దరు కూడా ఈ యొక్క ఏదెను తోటలో ఇద్దరు ఆదాము అవ్వ ఇద్దరు కూడా ఈ యొక్క ఏదెను తోటలో దిగంబరులుగా సంచరిస్తూ ఆ తోటలో ఉన్నటువంటి పండ్లను తింటూ వారు కాలము గడుపుతున్నట్టుగా మనము చూస్తున్నాము. వారికి సిగ్గు అంటే ఏమిటో అప్పటికి తెలియదు. వారికి సిగ్గు అంటే ఏంటో వారికి తెలియదు. వారు పరిశుద్ధులై దేవునికి ఇష్టమైనటువంటి వారుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పటి వరకు ఆదాము అవ్వకు ఏమీ కూడా తెలియదు. వారిద్దరు కూడా సిగ్గు ఎరగక చాలా సంతోషిస్తూ ఆ ఆ యొక్క ఏదెను తోటలో ఉన్నటువంటి పండ్లను తింటూ వారు కాలం గడుపుతున్నట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా దేవుడు సృష్టించినటువంటి ఇక జంతువులలో సర్పము అనేది సర్పము చాలా యుక్తి గలది అని ఇక్కడ వాక్యము సెలవిస్తుంది. అది ఒక రోజు ఒక రోజు హవ్వ దగ్గరికి, స్త్రీ దగ్గరికి వచ్చింది. వచ్చి ఆమెతో మాట్లాడుతుంది. ఇక్కడ ఆమెతో మాట్లాడుతూ, ఈ తోట చాలా అందంగా ఉంది, కానీ ఈ తోటలోని పండ్ల పండ్లు చాలా బాగున్నాయని అక్కడ హవ్వతో మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాము. మీరు ఈ పండ్లన్నీ కూడా తినవచ్చునా? ఏ చెట్టు పండ్లైనను దేవుడు తినకూడదని దేవుడు మీతో చెప్పెనా అని ఇక సర్పము అవ్వతో అడిగినట్లుగా మనము చూస్తున్నాము. సర్పము అవ్వతో ముచ్చటిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఇక స్త్రీ సర్పంతో చెప్తుంది ఏమనంటే ఈ విధంగా చెప్తుంది, దేవుడు మాకు పూర్తి స్వేచ్ఛను ఇచ్చాడు, కానీ ఈ తోటలోని పండ్లన్నింటినీ కూడా మేము తినవచ్చని చెప్పాడు. అయితే అయితే ఈ తోట మధ్యలో ఉన్నటువంటి మంచి చెడ్డు చెడ్డలు తెలిపేటువంటి చెట్టు పండు మాత్రము తినవద్దని చెప్పాడని, వాటిని తింటే చచ్చిపోదామని చెప్పాడని ఒక స్త్రీ ఆ యొక్క సర్పంతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క స్త్రీ మాటలు ఎప్పుడైతే సర్పము విన్నదో, స్త్రీ మాటలు ఎప్పుడైతే సర్పము విన్నదో, ఇదంతా కూడా అబద్ధం అని చెప్తుంది సర్పము స్త్రీతో. ఇదంతా కూడా అబద్ధము, దేవుడు చెప్పినటువంటి మాటలు నమ్మకండి. ఆ యొక్క చెట్టు పండ్లు తింటే మీరు చావనే చావరు, మీకు తెలివి వచ్చి మంచి చెడ్డలు తెలుసుకుంటారని ఇక్కడ సర్పము అవ్వతో మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాము. మీరు దేవతలతో సమానంగా ఉంటారని, అందుకే దేవుడు మీతో ఆ పండ్లను తినవద్దు అని చెప్పాడని ఇక అవ్వతో సర్పము చెప్పినప్పుడు చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. ఇక స్త్రీ మాటలు, ఇక సర్పం యొక్క మాటలు, స్త్రీ ఈ యొక్క స్త్రీ సర్పం యొక్క మాటలు ఎప్పుడైతే నమ్ముతుందో ఎప్పుడైతే నమ్ముతుందో ఆ యొక్క చెట్ల పండ్లు చూడడానికి అవి చాలా చాలా అందంగా ఉన్నవి. అదే విధంగా తినడానికి కూడా అవి చాలా రుచిగా ఉన్నట్టుగా హవ్వ గమనించినట్టుగా మనము చూస్తున్నాము. కనుక ఈ యొక్క హవ్వ స్త్రీ తాను కొన్ని పండ్లు తిని తాను కొన్ని పండ్లు తిని తన భర్త అయినటువంటి ఆదామునకు కూడా కొన్ని తెచ్చి ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అవి తినిన వెంటనే ఎప్పుడైతే ఈ యొక్క చెట్టు ఫలంలో వారు తిన్నారో వారు తిన్న వెంటనే వారు తాము దిగంబరులుగా ఉన్నాము అని వారికి ఎవరు గ్రహించినట్టుగా మనము చూస్తున్నాము. వారు ఎప్పుడైతే గ్రహించి ఉన్నారో వారు అంజూరపు ఆకులను కుట్టి తమ యొక్క నడుములకు చుట్టుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. సర్పం యొక్క మాట విని పళ్ళు తిన్నటువంటి ఆదాము అవ్వ యొక్క కళ్ళు తెరవబడి వారు దిగంబరులుగా ఉన్నారని తెలుసుకొని ఈ యొక్క అంజూరపు ఆకులతో వారు వారు కుట్టి వారి నడుమునకు ఇక్కడ చుట్టుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే సాయంకాలం అయిన తర్వాత సాయంకాలం అయిన తర్వాత యెహోవా దేవుడు ఆ యొక్క ఏదెను తోటలోనికి వచ్చి ఇక ఆదాము అవ్వలను పిలిచినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళు ఎప్పుడైతే ఆదాము అవ్వ దేవుడైనటువంటి యెహోవా స్వరము విన్నారో ఆయన ఎదుటికి రాకుండా ఆయన ఎదుటికి రాకుండా ఇక్కడ చెట్టు మధ్యలో దాక్కున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ ఎప్పుడైతే ఆదాము అవ్వలు దేవుని యొక్క స్వరము విని కూడా తన ముందుకు రానప్పుడు దేవుడు ఇక్కడ ఏదో జరిగిందని అక్కడ గమనించినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా దేవుడు ఇక్కడ ఎప్పుడైతే ఏదో జరిగిందని తెలుసుకున్నప్పుడు ఆదాముతో అంటాడు, ఆదామా నువ్వు ఎక్కడ ఉన్నావని బిగ్గరగా పిలిచినప్పుడు అందుకు జవాబుగా ఇక్కడ ఆదాము చెప్తున్నాడు, నేను దిగంబరునిగా ఉన్నాను కనుక చెట్టు చాటున దాక్కున్నాను అని చెప్తున్నాడు దేవుడైనటువంటి యెహోవాకి. దేవుడైన యొక్క యెహోవా స్వరము విన్నటువంటి ఆదాము, అప్పటి వరకు స్నేహితుడిగా మాట్లాడినటువంటి ఆదాము ఇప్పుడు చెట్టు చాటున దాక్కున్నాడు దేవుని యొక్క స్వరము విని. దేవుడితోనే చెప్తున్నాడు, తాను సృష్టించినటువంటి తన దేవుడితో చెప్తున్నాడు, ఇక్కడ నేను దిగంబరంగా ఉన్నాను కనుక నీ యొక్క ఎదుటికి రాలేక పోచున్నానని. అప్పుడు దేవుడైన యెహోవా ఆదాముతో అంటున్నాడు, నీవు దిగంబరివని నీకు తెలిపినది ఎవరు అని, నేను తినవద్దని ఆజ్ఞాపించినటువంటి ఆ యొక్క వృక్ష ఫలములను నీవు తిన్నావా అని దేవుడు అడిగినట్లుగా మనము చూస్తున్నాము. అయితే ఆదాము అయితే ఆదాము స్త్రీ తాను తిని నాకు కూడా తినిపించింది అన్నాడు. అదే విధంగా స్త్రీని దేవుడు అడిగినప్పుడు సర్పము మోసపు మాటలు నమ్మి తిన్నానని చెప్పినట్టుగా చూస్తున్నాము. ఇక్కడ ఈ విధంగా ఆదాము హవ్వ వీళ్ళిద్దరు కూడా ఆ యొక్క సర్పము మీద అక్కడ నేరము మోపినట్టుగా మనము చూస్తున్నాము. సర్పము మీద ఆదాము స్త్రీ మీద, స్త్రీ సర్పము మీద నేరము మోపినట్టుగా మనము చూస్తున్నాము. వారి యొక్క మాటలు విన్నటువంటి దేవుడు దేవుడు ఆదాము అవ్వల యొక్క మాటలు విన్నప్పుడు దేవునికి చాలా కోపము వచ్చి ఆయన ఆ సర్పాన్ని శపించినట్టుగా మనము చూస్తున్నాము. సర్పాన్ని శపించినట్టుగా చూస్తున్నాము. ఈ చెడ్డ పని చేసినందుకై ఈ చెడ్డ పని చేసినందుకై నీవు భూమి మీద ఉన్నటువంటి జంతువులన్నింటిలో కూడా శపింపబడిన దానవయ్యావని, నీవు పొట్టుతో ఇక్కడ సాకుతో మట్టి మట్టిని మట్టి తిని జీవిస్తావని దేవుడు ఇక్కడ సర్పానికి శాపము పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. నీ సంతానానికి అదే విధంగా స్త్రీ సంతానానికి యుగ యుగాలు వైరం ఉంటుందని చెప్పినట్టుగా చూస్తున్నాము. నువ్వు ఆమె సంతానాన్ని మడమ మీద కరుస్తావు, ఆమె సంతానము నిన్ను తల మీద కొడుతుంది అని ఇక సర్పాన్ని దేవుడు శపించినట్టుగా మనము చూస్తున్నాము. సర్పంతో పాటు దేవుడు స్త్రీతోను కూడా స్త్రీని కూడా ఈ విధంగా శపించినట్టుగా మనము చూస్తున్నాము. నువ్వెంతో ప్రయాసంతో ప్రసవ వేదన ధరించి పిల్లల్ని కంటావని, పురుషునిపై నీకు వాంఛ కలుగుతుందని దేవుడు ఇక స్త్రీని కూడా శపించినట్లుగా మనము చూస్తున్నాము. అదే విధంగా దేవుడు ఆదాంతో కూడా ఇలా అన్నట్టుగా చూస్తున్నాము, నీవు నా యొక్క ఆజ్ఞను అతిక్రమించావు కనుక అతిక్రమించావు కనుక చేయరానటువంటి పాపాన్ని నువ్వు చేశావు కనుక ఈ నీ ఆ యొక్క ఆదాము మూలంగా ఆదాము మూలంగా ఈ భూమి శపించబడినదని, నువ్వెంతో కష్టపడి చెమట కార్చి ఆహారాన్ని తిన్ పండించుకొని తింటావని దేవుడు ఇక్కడ నువ్వు నేల మట్టి నుండి తీయబడ్డావు కనుక నువ్వు నేల నేల మట్టిలోనే కలిసిపోతావని ఆదామును కూడా శపించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుడు ఎప్పుడైతే ఈ తినకూడని పండ్లు తిన్నారో దేవుడు సర్పాన్ని శపించాడు, ఆదామును శపించాడు, హవ్వను కూడా శపించినట్టుగా మనము చూస్తున్నాము. ఆదాము తన యొక్క భార్య అయినటువంటి ఇక ఆదాము తన భార్యకు హవ్వ అని, అదే విధంగా జీవ హవ్వ అంటే జీవం గల ప్రతి వానికి తల్లి అని అర్థమై ఉంటుంది. ఈ యొక్క హవ్వ అని పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా దేవుడు ఆదాము అవ్వలను ఈ యొక్క ఏదేను తోట నుండి బయటికి పంపివేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. వారు తిరుగు రాకుండా తిరిగి రాకుండా ఆ యొక్క తన దూతలైనటువంటి కెరూబులను అదే విధంగా జీవవృక్షానికి పోవు మార్గంలో అగ్ని జ్వాలలుగా దేవుడు కావలిగా పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఆదాము అవ్వలు ఇద్దరు కూడా కుమారులు కలిగినారు. పెద్దవాడి పేరు కయీను, అదే విధంగా చిన్నవాడి పేరు హేబేలు అయి ఉంటుంది. ఇక్కడ కయీను వ్యవసాయదారుడు అయితే హేబేలు గొర్రెల కాపరి అయి ఉంటున్నాడు. కయీను అసూయతో తన తమ్ముడైనటువంటి హేబేలును చంపినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు కయీను దేశదిమ్మరిగా కమ్మని ఇక్కడ శపించినట్టుగా కూడా చూస్తున్నాము. ఆదాము మరి యొక్క కుమారుణ్ణి కూడా కన్నినట్టుగా మనము చూస్తున్నాము. హవ్వ అతనికి షేతు అని పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఆదాము జీవించినటువంటి మొత్తము సంవత్సరంలో తొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో జీవించాడు. ఆదాము హవ్వలు దేవుని యొక్క ఆజ్ఞ మీరడము వల్లనే మనుషుల మనుషులు క్రమక్రమంగా దేవునికి ఇక్కడ దూరస్తులవుతున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆదాము హవ్వలు దేవుని యొక్క ఆజ్ఞను మీరడము వల్లనే ఇక్కడ మనుషులు క్రమక్రమంగా దేవునికి దూరస్తులై సాతాను బంధకంలో చిక్కుకున్నట్టుగా మనము చూస్తున్నాము. సాతాను యొక్క బానిసత్వము నుండి సాతాను యొక్క బానిసత్వము నుండి మానవులను విమోచించడానికి కొరకు మానవులను విమోచించుట కొరకు దేవుడు నరరూపధారి అయి దేవుడు నరరూపధారి అయి యేసు క్రీస్తుగా జన్మించినట్టుగా మనము చూస్తున్నాము. ఆది కాండము ఒకటి నుంచి నాలుగవ అధ్యాయం వరకు ఉన్నటువంటి సారాంశాన్ని నేను ఇక్కడ వివరించాను. అదే విధంగా ఈ అధ్యాయంలో దేవుడు ఏడవ దినాన్ని ఆశీర్వదించి పరిశుద్ధపరిచినట్టుగా చూస్తున్నాము. ఇందులో మనము అంటే ఆ ధ్యానించాల్సినటువంటి అంశంలో ఏంటి అంటే ఇక్కడ ఆదాము హవ్వలు దేవుని సన్నిధిలో ఏదెను వనంలో హాయిగా అదేవిధంగా పవిత్రంగా జీవితము గడుపుతున్నటువంటి వారు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించడము వల్ల శాపాన్ని కష్టాల్ని కొని తెచ్చుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆదాము హవ్వలు సుఖంగా ఉండాల్సినటువంటి వారు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించడము వలన వారు శాపాన్ని కష్టాలను తెచ్చుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా తాము చేసినటువంటి తప్పును ఇతరుల పైన కారణమని చెప్పినట్టుగా తన తప్పును తాము ఒప్పుకోలేదు. అవును ప్రభా, నువ్వు తినకూడదు అన్నావు, కానీ మేము తిన్నామని చెప్పలేదు అక్కడ. ఆ ఇక్కడ ఆదాము హవ్వ మీద, హవ్వ సర్పము మీద వారు తప్పును వారు ఒప్పుకోలేదు, ఇతరుల మీద నెట్టి వేసినట్టుగా మనము చూస్తున్నాము. పురుషులు చిరకాలము శాపంలో, ఇక్కడ మానవులు లేదా ఆదా మనుషులు మనుషులు చిరకాలము లేదా మానవులు చిరకాలము ఈ యొక్క పాపంలో ఈ యొక్క శాపంలో ఉండటం అనేది దేవునికి ఇష్టమో లేదో. ఎప్పుడైతే దేవుడు యొక్క ఆదామును హవ్వను సర్పంను ఎప్పుడైతే శపించి ఉన్నాడో ఈ శాపంలో ఈ పాపంలో మానవులు జీవించడం అనేది దేవుడికి ఇష్టం లేదు. కనుక ఆదాము హవ్వలు ఒకవేళ జీవవృక్ష ఫలాలు తింటే చిరకాలము పాపంలోనే ఉండిపోతారని, జీవవృక్ష ఫలంలో తిన్నట్లయితే వీరు చిరకాలం కూడా పాపంలో ఉండిపోవలసి వచ్చేది అని దేవుడు వాళ్ళను ఏదైనా తోటలో నుండి బయటికి పంపివేసినట్టుగా చూస్తున్నాము. అదే విధంగా ఆ యొక్క జీవవృక్ష చెట్లకు కూడా కెరూబులను దేవుడు అగ్ని జ్వాలలను కావలి పెట్టినట్టుగా చూస్తున్నాము. మానవుడు చేసినటువంటి పాపంలో శాపంలో మానవుడు జీవించకూడదు అని దేవుడు ఆ యొక్క జీవవృక్షానికి కెరూబులను అగ్ని జ్వాలను పెట్టాడు. ఆదాము అవ్వలను కూడా బయటికి వెళ్ళగొట్టినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ప్రేమ స్వరూపి కనుక దేవుడు ప్రేమ స్వరూపి కనుక తానే శరీరధారిగా తానే శరీరధారిగా ఈ భూమి పైన అవతరించినట్లుగా మనము చూస్తున్నాము. సాతాను చాలా యుక్తిగా మాట్లాడడము ద్వారా సాతాను చాలా యుక్తిగా మాట్లాడి మోసము చేసేటువంటి వాడుగా ఉంటాడు. కనుక విశ్వాసులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. సృష్టిలో సృష్టించబడిన ఆదాము అవ్వలనే సర్పము మోసము చేయగలిగింది కనుక ఈ లోకంలో మనం కూడా విశ్వాసులమైనటువంటి మనల్ని ఎవరు కూడా మోసపుచ్చుకోకుండా మోసపరచకుండా మనము జాగ్రత్త పడవలసిన వారమై ఉన్నామని ఈ యొక్క అధ్యాయాల ద్వారా మనము తెలుసుకున్నాము. వాక్య భాగము సెలవిస్తుంది. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో మనము మట్టి నుండి పుట్టిన వాని పోలిక ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికలు ధరింతుమని. మనము మట్టిలో పుట్టినటువంటి ఇక ఆదాము మనము పోలికను ధరించినటువంటి వారమే, కానీ పరలోక సంబంధ సంబంధ పోలికను కూడా మనము ధరించినాం. ఎందుకంటే నీ నా శాప పాపములను భరించి యేసుక్రీస్తు అయిన ప్రభువు సిలువలో మరణించి ఉన్నాడు. అదే విధంగా తన పోలికలో తన స్వరూపంలో దేవుడు మనల్ని నిర్మించి ఉన్నాడు. కనుక కనుక మనము విశ్వాసులమైనటువంటి మనము మనము మోసపోకుండా మోస ఉమ్, పరిచ మన మనల్ని ఎవ్వరు కూడా మోసపరచకుండా జాగ్రత్త పడాలి. కనుక ఈ విధంగా మనము జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్.